పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా గౌరవనీయులు అన్న,
పార్లమెంట్ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు బీజేపీ అభ్యర్థి అయినటువంటి అరవింద్ గారు ఏదో మాట్లాడారని చెప్పి మాకు తెలియవచ్చింది. మరి ఈ సందర్భంగా వాటి అన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. 45 సంవత్సరాలుగా జీవన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఏం చేశారని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అరవింద్ గారు, మీ యొక్క కూలింగ్ అద్దాలు, కండ్ల అద్దాలు దించి జేబులో పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలను అందరి దగ్గరికి వెళ్ళి మీరు అడిగినట్టయితే జీవన్ రెడ్డి గారు ఎంత అభివృద్ధి చేస్తున్నారో మీకు వినబడుతుంది, కనబడుతుంది. మీకు చేత కాకపోతే మీరు రండి, నాతోని ఒక వీళ్ళు చైర్లో తీసుకెళ్ళి గడప గడపకు, ఇంటి ఇంటికి, ఓటర్ ఓటర్కి కల్పించి జీవన్ రెడ్డి గారు ఏం చేశారో వారు ఈ ప్రాంతానికి 45 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎంతో వెనుకబాటు ఉన్నటువంటి సమయంలో ఈ ప్రాంతంలో బస్ డిపో తెచ్చారు, బస్ స్టాండ్ తీసుకొచ్చారు, జేఎన్టీ తీసుకొచ్చారు, రాజీవ్ గాంధీ మామిడిపళ్ళ మార్కెట్ తీసుకొచ్చారు. నువ్వు అసమర్థునై మా నాయకుని మీద అవాకులు చవాకులు మాట్లాడితే రేపు జరగబోయేటువంటి నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోనే పెద్ద మెజార్టీతోనే గెలవబోతున్నాడు జీవన్ రెడ్డి గారు. అది చూసి ఓర్వలేక అవాకు చవాకులు మాట్లాడేటువంటి మీరు మాకా మీకు చెప్పేది కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ వాళ్ళకన్నా ఎక్కువ దోసుకుంది అంటారు. ఎస్, దోసుకుండొచ్చు, అందులో మీరు కూడా భాగమే. డి శ్రీనివాస్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినాడు, మహావృక్షమైనాడు. డి శ్రీనివాస్ కొడుకై ఉండి ఈరోజు రాజకీయంగా బేస్ వచ్చిందంటే because of Congress party. అందరికీ తెలిసిందే. నువ్వు మాట్లాడేది సంస్కారం లేకుండా, ధర్మం అంటావు, ఏ ధర్మం లేకుండా ఏదో నానా రకాలుగా మాట్లాడుతున్నావే నువ్వా? ఏది ఏమైనా రానున్నటువంటి రోజుల్లో తట్టా పుట్టా చదువుకొని విదేశాలకు పోతున్నావు మిస్టర్ అరవింద్. ఒళ్ళు జాగ్రత్తగా ప్రజాస్వామ్యబద్ధంగా కొట్లాడు, అతను ఎవరు లేరు. ఈరోజు ఆయుష్మాన్ భవ అంటున్నావే, ఆయుష్మాన్ భవ రాజీవ్ గాంధీ బొమ్మ లేకపోతే పెడతలే అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పైన ఆరోపణ చేస్తున్నావే. నా దగ్గర చాలా ఎవిడెన్స్ ఉన్నాయి. నార్త్ స్టేట్లో మీ భారతీయ జనతా పార్టీ పరిపాలించేటువంటి రాష్ట్రాల్లో కూడా ఆయుష్మాన్ భారత్ యొక్క కార్డు పనికొస్తుందని చెప్పి పేద ప్రజలు లబోదిబో అని మొత్తుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల సభ, జనజాతర సభ నిర్వహిస్తున్న సందర్భంలో జగిత్యాల నియోజకవర్గ ప్రజలు కానీ, జగిత్యాల జిల్లా ప్రజలు కానీ, పట్టణ ప్రజలందరూ కూడా తప్పకుండా పెద్ద మొత్తంలో హాజరై ఆ కోరుట్లలో జరిగే ముఖ్యమంత్రి గారి సభ, జనజాతర సభను సక్సెస్ చేయవలసిందిగా మరి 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 కోరుకుంటూ, ముఖ్యంగా మరి మా ప్రత్యర్థి అయినటువంటి ధర్మపురి అరవింద్ గారు మరి వారికి నిజంగా మతిస్థిమితం లేకుండా పోతుందా? మరి ఇష్టం వచ్చినట్టు ఏ మైండ్లో ఏది దోస్తే అది మాట్లాడుతున్నట్టు ఒక పిల్లవానిలాగా మరి చేష్టలు ఉన్నాయి. మరి ఆయన తెలిసి మాట్లాడుతుండా, తెలియక మాట్లాడుతుండా, ఒక మహా మనిషిని మరి కామెంట్ చేయడం ఎంతవరకు సమంజసం? ఆత్మవిమర్శ చేసుకోవాలి. నీ తండ్రి గారైన డి శ్రీనివాస్ గారు తోనే అప్రిషియేషన్స్ పొందినటువంటి మహానాయకుడు మా జీవనన్న. మరి జీవనన్న చేసినటువంటి ఈ జిల్లాలే కాదు, యావత్ ఉత్తర తెలంగాణలో ఎమ్మెల్సీ కానీ, MLA కానీ, మినిస్టర్గా చేసిన పనులు మరి నీకు కనిపిస్తలేవని అడుగుతున్నాం. విద్య, వైద్య కానీ, రైతులకు కానీ అందుబాటులో ఉండి అనేక రకంగా విద్యా సంస్థలు మరి ఎన్నో స్థాపించి జేఎన్టీ అయితేనేమి, గర్ల్స్ డిగ్రీ కాలేజ్ అయితేనేమి, తదుపరి ఇక్కడ నాక్ సెంటర్ అయితేనేమి కానీ, కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీ అయితే కానీ, రాజీవ్ రహదారి అయితేనేమి, మరి ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి నిత్యం 4 దశాబ్దాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్న నువ్వు ఎరగవా? మరి ఆనాడు నువ్వు నిల్చున్నప్పుడు జీవన్ రెడ్డి గారు నాకు గురువు లాంటి వారు, నాకు తండ్రి లాంటి వారు అని చెప్పి ఈరోజు మరి ఎన్నికలలో ఉచిత ప్రలాపాలను పొందడం ఇది తగదు. మరి ఎట్లాగో నువ్వు పోతున్నావు, గుండు ఇంకా ఉన్నా గుండు గీసుకొని పోతున్న మాట వాస్తవం. జగిత్యాల జిల్లా ప్రజలే కాదు, యావత్ నిజామాబాద్లో ఉన్న 7 సెగ్మెంట్ ప్రజలు తిరస్కరణకు నువ్వు గురైపోతున్నావు. ఈ సందర్భంగా మరొకసారి మేము హెచ్చరిస్తూ జీవనన్న గెలుపు తథ్యమని భావిస్తూ మరి మరొకసారి జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా రేపు జరగబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్.
నిన్న మొన్న వచ్చి ఎంపీ అరవింద్ గారు, అలాగే కంటెస్టెంట్ బీజేపీ అభ్యర్థి అరవింద్ గారు అంటే జీవనన్న నిలబడ్డడని అక్కాసుతో ఆయన బాధ చూడలేక ఏదేదో మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన చేసిన అభివృద్ధి చేసుకోవాలి, కానీ ఏదో తీసుకొచ్చి ముందట పడేసిన మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే భయమవుతుంది. జీవనన్న అనేది మా అనుభవం ఉన్న వ్యక్తి, ప్రతి ఒక్కరికి తెలిసిన వ్యక్తి. 5 ఏళ్ళుగా ఏం చేయలేదు కాబట్టి నువ్వేం చెప్పుకోలేకపోతున్నావు. ఓన్లీ మా హిందుత్వం తప్ప వేరే ఏం చెప్పలేని పరిస్థితిలో ఏదో మాట్లాడుతున్నారు. నిజంగా ఇప్పుడు రోహింగ్యాల గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి మీకేమైనా సంబంధాలు ఉన్నాయో వాళ్ళకి, కానీ జీవనన్నకు మాత్రం ఎందుకు ఏం లేవు. ఎందుకంటే జీవనన్న అనేది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంలో లేరు, 10 ఏళ్ల సంధి రాష్ట్ర ప్రభుత్వంలో కూడా లేరు. ఇక్కడ ఉన్న జగిత్యాల మాత్రమే మీ అందరు రోహింగ్యాలను పంపించింది తీసుకొచ్చింది బీజేపీ కేంద్రంలో ఉంది. మీరు రాకుండా ఆపాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది.
కానీ చూసుకుంటే ఇప్పుడు జీవనన్న ఇక్కడ జగిత్యాల్లో ఉన్న వ్యక్తిని బ్లేమ్ చేయడం అనేది నిజంగా విచిత్రంగా ఉంది. ప్రతిసారి కూడా చూస్తుంటే రోహింగ్యాలకు అభ్యర్థిగా నిలబడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో ఇష్టము అసలు మతి తప్పి మాట్లాడుతున్నారు కావచ్చు. ఎందుకంటే నిజంగా కూడా ఇక్కడికి అక్కడికి సంబంధం లేదు. ఇంకా చూసుకుంటే పిఎఫ్ఐ పెంచి పోషిస్తున్న జీవన్ రెడ్డి గారంట. ఇప్పుడు 10 ఏళ్ల సంది ఎవరున్నారమ్మా? ఎవరున్నారు? రాష్ట్రంలో BRS గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది. మీకు చేతగాక కేంద్రంలో ఉన్న బలగాలను తీసుకొచ్చి మీరు మట్టు పెట్టించాల్సింది కదా. మీరు పోషించిన వారిని జీవన్ రెడ్డి గారి మీద వేయడం అనేది అన్యాయము. నిజంగా పిఎఫ్ఐకి సంబంధించి చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది, కేంద్ర బలగాలు అనేది చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ మీకు చేతగాక జీవన్ రెడ్డి గారు పోషిస్తున్నాం అనేది నిజంగా బాధాకరం. ఎందుకంటే ఉన్న ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయనే ఒకే ఒక కారణంతో ఇప్పుడు పిఎఫ్ఐ పోషిస్తున్నారని చెప్పడం జరుగుతుంది. ప్రజలు గమనిస్తున్నారు ఎవరు పోషిస్తున్నారు ఎవరున్నారు అనేది. అదేవిధంగా నిన్నటికి నిన్న BOGASRAVANI గారు నిన్న మాట్లాడడం జరిగింది. అమ్మ 5 సంవత్సరాలు నీకు CHAIRMAN చేయమని చెప్తే 3 ఏళ్ళకే దిగిపోయినావు. అదేవిధంగా ఆ అధికార ఆ దహంతో ముందుకెళ్ళి బీజేపీకి టికెట్ తెచ్చుకొని MLA కి నిలబడాలి, MLA కావాలని అంత ఉండపట్టే మీరు ఈ 3 ఏళ్ళకే రిజైన్ చేయడం జరిగింది. ఎక్కడో మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీనియర్ వ్యక్తి, 40 ఏళ్ళ సర్వీస్ చేసిండ్రు, అదేవిధంగా అనుభవం ఉంది. అలాంటి మాటలు ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు అరవింద్ గారు, ఎంపీ గారు ఏం చేసిండ్రో అది చెప్పండి. ఆ ఒక్క మాట కూడా చెప్పకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడము మీకు తగదు. మీ యాక్టింగ్ అనేది, మీ గూగుల్ సెర్చ్ అనేది మీ ఇంట్లో పెట్టుకోండి, కానీ ఇక్కడ కాదు. అది హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మళ్ళోసారి ఇలాంటి మాటలు మాట్లాడినట్టయితే చట్టరీత్యా చర్యలు చేపడతాము.
ముఖ్యంగా నిన్న బీజేపీ వ్యక్తి అయినటువంటి BOGASRAVANI గారు అవాకులు చెవాకులు పేరడం జరుగుతుంది. ఏమనంటే వాళ్ళు ముఖ్యంగా మనము పోటీలో అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఎవరైనా కానీ ఎవరి తరపునైనా కానీ మేము ఈ అభివృద్ధి 10 ఏళ్ల నుంచి ఉన్నాము, మేము ఈ అభివృద్ధి చేశాము, ఇక ముందు కూడా మేము అభివృద్ధి చేస్తామని మాట్లాడాలి. కాకపోతే ఎంతసేపు వాళ్ళకు మొన్నటిదాకా ఏమనేది భయం పట్టుకుంది భయం పట్టుకుందని ఇప్పటికీ ఇప్పుడు వాళ్ళకి భయం పట్టుకుంది. ఎందుకంటే ఇప్పుడు జీవన్ రెడ్డి గారి యొక్క పనితనము, అతని యొక్క పనితనం చూసి ఎక్కడ ఎంపీ అభ్యర్థి ఓడిపోతాడో అని చెప్పే కారణంతో కేవలం ఆమె అవాకులు చెవాకులు ఏమన్నంటే మాటకు ముందు అంకులు అంకులు అని మాట్లాడుకుంటూ ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు. నిన్న ఏమన్నది, కార్యకర్తల గురించి మీకెందుకు, ఒక పార్టీ గురించి ఒక అభ్యర్థి పోటీ చేసినప్పుడు కార్యకర్తల గురించి నీకెందుకు, మా కార్యకర్తలు మేము మాట్లాడతాం కదా, నువ్వున్న కార్యకర్త నువ్వేం చేసావు? ఇప్పుడు జగిత్యాలలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలు ఒక బీజేపీకి ఒక ఎజెండా ఉంటుంది, వాళ్ళ యొక్క ఒక పద్ధతి ఉంది వాళ్ళకి, వాళ్ళకు సీనియర్గా ఉన్నటువంటి వాళ్ళ కాదని నువ్వెందుకు MLA గా పోటీ చేసావు అంటే MLA గా పోటీ చేయడానికి ఇప్పుడు బీజేపీలో ఎవరు అభ్యర్థులు లేరా? ఇప్పుడు మీ వెంట తిరిగే వాళ్ళు ఎవరికి అర్హులు కాదా? మరి నువ్వెందుకు ఏ పార్టీ నుండి ఏ పార్టీకి నువ్వు వెళ్ళావు ఇప్పుడు? దీనికి ఎందుకు సమాధానం నీ ముందు నీవు దీనికి సమాధానం చెప్పు. ఏమైనా జీవన్ రెడ్డి గారు నీలాగా పార్టీ మారారా? ఒక పార్టీ నుండి ఒక పదవి కోసం ఇంకో పదవి కావాలని ముందే రాజీనామా చేసి ఇంకో పదవిలోకి వచ్చారా?
ఏ విధంగా మాట్లాడుతున్నావు నువ్వు? అంటే నిన్ను ఎంతసేపు నువ్వు బయట పెట్టుకొని ఇజ్జత్ తీసుకోవడమే కానీ దీనిలో ఏమీ లేదు. కారణం ఏంటి? ఇప్పుడు నువ్వు మాట్లాడడానికి ఏంటి? నువ్వు పార్టీ తరఫున ఏం చేయాలి? మేము ఇది ఈ పార్టీ తరఫున గెలిస్తే మేము అభివృద్ధి చేస్తామని చెప్పాలి. కానీ నువ్వు చేసేది ఎంతసేపు విమర్శ చేసుకుంటూనే ఉంటావు. అంటే మీకు ఓడిపోవాలని ఉంది కదా. అందుకే జీవన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈసారి ప్రజలందరూ గమనిస్తున్నారు. నువ్వు మాట్లాడే విధానము, నువ్వు చేసింది, గతంలో నువ్వు ఉన్న MLA గా చేసి ఏ విధంగా నాటకాలు ఆడావో అదంతా అర్థమవుతుంది. నీ నాటకాలు నీ చేతుల వల్లనే ఇప్పుడు JAGTIAL అభివృద్ధికి అడ్డుపడ్డావు నువ్వు. ఎందుకంటే మినిస్టర్ అవుతుండే, ఇప్పుడు జీవన్ రెడ్డి గారు గెలిస్తే మినిస్టర్ అవుతుండే. కాకపోతే ఆయనకు ఆ ప్రజల ఆశీర్వాదము, భగవంతుడి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఎంపీగా కూడా గెలిచి రాష్ట్రంలో నుండి కేంద్రం నుండి కూడా తెచ్చేంత సత్తా ఉంది. కాబట్టి ఈ మీడియా ముఖంగా మేము ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాము, ఈసారి జీవన్ రెడ్డికి పార్టీలకు అతీతంగా చాలామంది అనుకున్నారు, ఏమని జీవన్ రెడ్డి గెలిస్తే బాగుండేది అంటే రాష్ట్రంలో ఉంది కాబట్టి ఇక్కడ వస్తే బాగుండేది అని చాలామంది అన్నారు. బీజేపీ వాళ్ళు అన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు అన్నారు, కాంగ్రెస్ వాళ్ళు, వేయని ఓటు వేయని ప్రతి ఒక్కరు బాధపడ్డారు. దానికి మనకు ఒక అవకాశం వచ్చింది. దయచేసి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం, ఈసారి జీవన్ రెడ్డికి అందరూ ఓటేసి ఖచ్చితంగా ఎంపీగా గెలిపించండి. ఇప్పుడున్నటువంటి కోరుట్ల సభను కూడా దీంతో మీరు విజయవంతం చేయండి. ప్రజలు స్వచ్ఛందంగా తరలిరండి.
గౌరవనీయులు పెద్దలు మన JAGTIAL ముద్దుబిడ్డ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారు రేపు కోరుట్లలో సభ నిర్వహిస్తున్నందుగా ప్రతి ఒక్కరూ రేపు సీఎం గారు, ముఖ్యమంత్రి గారు అక్కడికి రావడం జరుగుతుంది కాబట్టి ఆశీర్వాద సభ ప్రతి ఒక్కరూ JAGTIAL చుట్టూ పక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ రేపు అక్కడికి విచ్చేసి సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతూ, అలాగే ఏదైతే నిన్న జరిగిన ఈ దుష్ప్రచారాలు ప్రతి ఒక్కటి శ్రావణి గారైనా ఎంపీ అరవింద్ గారైనా ఏదైతే చేస్తున్నారో వాళ్ళకి నేను ఒకటి నేను అడగాలనుకుంటున్నా. అబద్ధాల కోరు ఏదైతే అధికార దాహం జీవన్ రెడ్డి గారికి అని మీరు మాట్లాడుతున్నారో అసలు అధికార దాహం అనేది ఎవరికి ఉంది? శ్రావణికి ఉందా, అరవింద్కు ఉందా, జీవన్ రెడ్డి గారికి ఉందా? అది మీరే మీ మాటల్లోనే చెప్పాలి. మీకుంది కాబట్టే 5 రోజుల్లో నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పి మీరు తీసుకొచ్చింది ఎప్పుడు? 5 సంవత్సరాలకి ఏం తీసుకొచ్చిర్రు? పేపర్ మీద స్పైస్ బోర్డుది ఒకటి పేపర్ పట్టుకొని వచ్చిర్రు. అదైతే పసుపు బోర్డు పేపర్ అయితే కాదు. మరి పసుపు బోర్డు పేపర్ అయితే దానికి ఒక కమిటీస్ ఉంటాయి, దానికి ఎన్నో కథలు ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు. మరి అట్లాంటి కమిటీస్ ఎక్కడన్నా వేసిర్రా? వేయలేదు. మరి అది స్పైస్ బోర్డుది కాకుండా పసుపు బోర్డుది ఎట్లా అవుతుంది? మీరు ఇందులో ఫెయిల్ అయిపోయారు. మరి మళ్ళీ నేను మళ్ళీ నెక్స్ట్ గెలిస్తే నేను షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని చెప్తున్నారు. ఒకసారి గెలిపిస్తేనే నువ్వేం చేయలేవు, మళ్ళీ గెలిపిస్తే మీరు ఏం చేస్తారు? షుగర్ ఫ్యాక్టరీ తెరిపించి మళ్ళీ ఒకసారి బాండ్ పేపర్ రాసిస్తారా మాకు? అంటే ప్రజల్ని రైతుల్ని పిచ్చోళ్ళని చేస్తుర్రా మీరు? అది కాకుండా మీరు ఎంపీగా ఉన్నారు, కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంది అన్నప్పుడు మీరు ఏం చేయాలి?
నిజామాబాద్ ఏదైతుందో స్మార్ట్ సిటీ అవుతుందా కాదా, అది మీ చేతిలో పనా కాదా ఒకటే చెప్పండి. మరి మీకు 5 సంవత్సరాలు మీకు అధికారం ఉన్నప్పుడు మీరు స్మార్ట్ సిటీ చేయగలుగుతారా చేయలేరా? మీరు చేయలేదు. అంతేకాకుండా 4 లైన్ కూడా చేయగలుగుతారు మీరు అక్కడి నుంచి ఇక్కడ వరకు మీరు చేయగలిగిరా? చేయలేరు. మరి మీరు ఏం చేసిరని చెప్పేసి ఇప్పుడు జీవన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు. జీవన్ రెడ్డి గారు ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ 40 ఫీట్లు యావర్ రోడ్డు 40 ఫీట్లు ఉంటే దాన్ని 60 ఫీట్లకు చేసిర్రు జీవన్ రెడ్డి గారు. నేను మళ్ళీ చేస్తా అని ప్లాన్ వేసుకున్న టైంలో సంజయ్ కుమార్ గారు గెలిచి నేను 100 ఫీట్లు చేస్తా అని చెప్పి దాని తర్వాత కొంచెం కొంచెంగా చేసిర్రు. మళ్ళీ నన్ను గెలిపించండి 100 ఫీట్లు చేస్తా అని చెప్తే ఇవాళ ప్రభుత్వం రాలేదు కాబట్టి ఆయన చేయలేకపోయారు. ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నారు, చేస్తారు ఖచ్చితంగా. ఇవాళ ఎంపీగా గెలిస్తే ఇంకా కొన్ని ఫండ్స్ తీసుకురావచ్చని మాత్రమే ఆయన నిల్చున్నారు. కానీ మీ లెక్క అధికార దాహం నెత్తిన పెట్టుకొని మాత్రం ఆయన నిల్చోలేరు. ఒకవేళ అరవింద్ గారు మీ నాన్నగారు లాగానే ఇట్లా వేల కోట్లు సంపాదించాలి అని ఆయన అనుకుంటే ఇవాళ గీ ఇంట్లో ఆయన ఉండరు. వాళ్ళ కోడళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఇట్లా మేము అందరం కలిసి తిరగము ఆయన కోసం. వాళ్ళు ఇలా ఏసీ రూములలో అందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చొని ఏ డబ్బులు పడేస్తే మాకే ఓట్లు వస్తాయని మీ లెక్క అనుకునేవాళ్ళు. ఇవాళ మీరు కాలు మీద కాలేసుకొని కాలర్ ఎగలేసుకొని కూర్చున్నారు అక్కడ, మాకు ఎట్లయినా చేసి ఓట్లు వస్తాయని. ఈ అధికారాన్ని దించాలి, ప్రజలందరూ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఈ అధికారాన్ని దించాలి. దించితేనే ఆయనకు తెలుస్తుంది మోడీ మానియా నడుస్తుంది, ఈ మోడీ మానియాతో నాకు ఓట్లు పడతాయని ఒక అధికారంతో ఆయన అక్కడ కూర్చున్నాడు. మొన్న వచ్చి చాయ్ పే చర్చలో జగిత్యాలకు వచ్చి ఏం మాట్లాడతారైనా, ఈ మన ఏంటిది JAGTIAL నుంచి వెళ్ళి జీవన్ రెడ్డి గారు ఎక్కడికో ట్రైన్ కలుపుతా అన్నారు, ఎక్కడికని పక్కోడిని అడుగుతున్నాడు. ఆ పక్కోడు చెప్తున్నాడు మంచిర్యాలకి అని చెప్పేసి. నీకు అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రైన్ రైల్వే కలపాలనేది నీకే తెలియదు అన్నప్పుడు నువ్వెట్లా మాట్లాడతావు అసలు? నువ్వు ఎంపీ ఎట్లా అయినావు నాకు అర్థం కాదు. మీరు ఎంపీ అయినప్పుడు ఇవన్నీ మీకు తెలిసి ఉండాలి కదా. లేకపోతే నేను 7 రైల్వే బ్రిడ్జిలకు కొబ్బరికాయలు కొట్టినా అని చెప్తారు. ఇదేనా మీరు చేసింది? అసలు మా నాన్నగారు 1994లో ఒక రైల్వే బ్రిడ్జ్ కట్టారు అని చెప్తున్నారు. మరి మీరేం చేశారు? నేను 7 రైల్వే బ్రిడ్జ్లో కొబ్బరికాయలు కొట్టినా అని చెప్తారు. 5 సంవత్సరాలు మీరు చేసిన డెవలప్మెంట్ అదొక్కటైనా? 7 కొబ్బరికాయలు కొట్టంగానే అయిపోయిందా? 7 కొబ్బరికాయలు కొడితే డెవలప్మెంట్ అయిందా? ఇప్పటి వరకు 5 సంవత్సరాలు మీరు చేయాల్సిన డెవలప్మెంట్ ఎంత ఉంది? ప్రభుత్వం మీదుంది, మీరేం డెవలప్మెంట్ చేసారు? జీవనన్న గారు ఇక్కడ అగ్రికల్చర్ కాలేజ్ కట్టిరు, జేఎన్టీ కాలేజ్ కట్టించిరు, ఇక్కడ నాక్ సెంటర్ పెట్టించిరు. ప్రతి అయ్యుండి ఏం చేసిర్రు? అక్కడ నుంచి ఇక్కడ వరకు ఏమన్నా చేశారా? గర్ల్స్ డిగ్రీ కాలేజ్ కూడా కట్టించారు. మీరు కనీసానికి మీరున్న చోట ఒక కాలేజ్, ఒక ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ కూడా కట్టించలేకపోయారు. ఇది మీరు చేసిన అభివృద్ధి. మీరు ఇంకా జీవన్ రెడ్డి గారి మీద విమర్శిస్తారు. అండ్ వన్ థింగ్ ఒకటే మీకు చెప్తున్నాను, మీరు జీవన్ రెడ్డి అంకుల్ అంటే మీ నాన్నగారు ప్లస్ జీవనన్న గారు ఇద్దరు కలిసి పనిచేశారు కాంగ్రెస్లో కాబట్టి మీరు అంకుల్ అంటే ఒక అర్థం ఉన్నది. కానీ మీ అనుచరులు అంకుల్ అనడానికి రీజన్ ఏంటిది? అది వెటకారమా? అది రెస్పెక్టా? మాకు 100% తెలియాలి. ఒకవేళ మీరు నిజంగా వెటకారం చేసినట్టయితే మేము మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నాం. మీరు ఫస్ట్ మీ వార్నింగ్ ఇస్తున్నాం ఏంటిది అంటే మీరు ఫస్ట్ కరెక్ట్గా ఉండండి. మీ అనుచరులకు మీరు వార్నింగ్ ఇవ్వండి. నువ్వు ఇంకొకసారి జీవన్ రెడ్డి గారిని అంకుల్ అంటే మాత్రం బాగుండదు, నీకు అంకుల్ ఎక్కడి నుంచి అవుతాడు, నీకేమవసరం మాట్లాడేది అని చెప్పేసి మీరు వాళ్ళని కంట్రోల్లో పెట్టండి. అంటే ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలు అనేది ఒక సముద్రం. ఈ సముద్రాన్ని దాటి మీరు ఒక పిల్ల కాలువ బీజేపీ. ఈ పిల్ల కాలువ మీరు రాగలుగుతారా ఈ సముద్రాన్ని దాటి? మేము గిట్లా అలల్లాగా వస్తే మీ బీజేపీ పార్టీ కొట్టుకపోతుంది. కాంగ్రెస్ మొత్తం ఏదైతే ఉందో మీ ఇవన్నీ మాట్లాడుతున్నారు అని అంటే మేమేం అనలేకనా? మా జీవనన్న మాకు ఒకటే చెప్పిండు, అమ్మ వాళ్ళకు తెలియదు, వాళ్ళకి సంస్కారం లేదు, వాళ్ళు మాట్లాడతారు, కానీ మనకు సంస్కారం ఉంది, మనం మాట్లాడొద్దు అని చెప్పిర్రు. కాబట్టి మేము ఇన్ని రోజుల నుంచి ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నట్టు చేతగాని వాళ్ళమని కాదు. అట్లా అర్థం చేసుకుంటే అది మీకే అన్యాయం జరుగుతుంది. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇంకెప్పుడు కూడా జీవన్ రెడ్డి గారిని ఒక్క వన్ వర్డ్ మీరు ఎక్కువ మాట్లాడినా తర్వాత దానికి ఎట్లయితుంటుందో దాన్ని ఏమంటారు, యాక్షన్కి రియాక్షన్ వేరేలా ఉంటుంది, ముందే చెప్తున్నా. అండ్ మీకు ఒకటే విషయం, మీ కార్యకర్తల దగ్గరనే మీకు కరెక్ట్గా లేదు. ప్రతి ఒక్కరు మీ ఇవాళ బీజేపీ కార్యకర్తలందరూ అరవింద్ గారి ఫోటోని తగలబెట్టిరు, దిష్టి బొమ్మని తగలబెట్టడం జరిగింది. మీరందరూ అరవింద్ని దించుర్రి దించుర్రి అని చెప్పేసి అక్కడ ధర్నా చేస్తున్నారు. మీ కార్యకర్తల్లో మీకే ఒక కమ్యూనిటీ లేదు, మీరు ఎలా మాట్లాడతారు జీవనన్న గురించి? అండ్ వన్ థింగ్ ఒకటే చెప్తున్నాను, ఇది వార్నింగ్ అని అనుకోండి. చైర్పర్సన్గా నేను మీ అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను, బీజేపీ అరవింద్ అయినా శ్రావణి గారైనా ఎవరైనా అని. అరే ఏదైతే జీవనన్న ఉన్నాడో జీవనన్న గురించి ఒక్క వన్ వర్డ్ రాంగ్ మాట్లాడినా ఇక్కడ ఎవ్వరు కూడా ఊరుకోరు. మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము సైలెంట్గా ఉంటున్నాం. మేము మా జీవనన్న ఒక్కసారి సరే అమ్మ మీరు ఏమైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడుండ్రి అని అంటే మాత్రం మా సంస్కారాలు దాటి మేము బయటికి రావాల్సి వస్తుంది. అండ్ ప్లీజ్ దయచేసి రేపు రాబోయే సభ వెటర్నరీ కాలేజ్ కోరుట్లలో జరగబోతుంది. అక్కడ మైదానంలో అందరూ తప్పకుండా వచ్చి ఆ సభని విజయవంతం చేయాలని జగిత్యాల చుట్టూ పరిసర ప్రాంత ప్రజలందరికీ.